ఇప్పుడు చెప్పండి, ఏం చెప్తారు? ఎవరెవరో ఏంటో.
నేను గుడ్డోడిని, వేసుకుంటాడు మనోడు, నడ్డోడు, అడుగునోడు పెట్టు.
వీళ్ళు పోషిస్తున్నాను
ఏరా సంతోష్, కూర బాగుందా?
నేను, నేను పోషిస్తున్నాను నేను.
బాగుందని.
పప్పుసారు ఉంది,
పచ్చడి ఉంది,
పచ్చడి ఉంది, టమాటా పచ్చడి.
చెప్తారు పులసారి మాట్లాడుతుంది.
అదే ఇంత రోజు పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుందని, రోజు మాకు భోజనాలు పెట్టడానికి డబ్బులు ఎక్కడ
ఏంటి
ఒరే ఇవాళ రోజుకు భోజనం వంద రూపాయలు నీ దగ్గర కటింగ్, మా దగ్గర అలాగా అబ్బో ఇది
వస్తుంది?
కటింగ్ కాదు ఆడనేది దాంట్లోకి వెళ్తున్నాయి కదా,
తెల్లదేమో ఏంటిది
మనోడు తీస్తున్నారు కదా వీడియో.
ఏదన్నా రోజు భోజనం తర్వాత డబ్బులు ఎక్కడైనా అడుగుతున్నాడు.
ఇప్పుడు ఏసుకోడల ఇంటి కూడా నలుగురు ఉన్నారు.
ఆ, ఆ,
ఆయన వేసుకుని నలుగురు, మా ఇంటికాడ నలుగురు, ఆయన వాళ్ళ ఇంటికాడ నలుగురు, వీళ్ళ ఇంటికాడ నలుగురు, మీ ఇంటికాడ నలుగురు, ఐదు నెలలు ఇరవై మందికి ఎవరిని పోషిస్తున్నారు? రాజుగారు పోషిస్తున్నారు.
అది
అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఇరవై మందిని రాజుగారే పోషిస్తున్నారు. అక్కడ ఎంతమంది? ప్రసాద్ కూడా ఇద్దరు, సత్యనారాయణ వాళ్ళు ఏకంగా ఆరుగురు,
పెద్దవాడికి ఇద్దరు
ఆడి ఇద్దరు, మొత్తం ముప్పై మందిని రాజుగారు పోషిస్తున్నారు. ఇప్పుడు ఆయన పని చెప్పకపోతే మనం బప్పిలేకరే ఇంటికాడ అటు ఇటు ఆ చెంపలాంటి చెంపలాంటి తిరిగి ఆ కొల్లెట్లో పడి ఎడుతాం, అవునా కదా?
అంతే
మరి నీకు ఎంత రోజుకి? పదిహేను వందలు నీకు రా సంతోష్, పదిహేను వందలు.
అంతే.
మరి ఎవరు పోషిస్తున్నారు నిన్ను?
వాళ్ళు అనుకున్నారా అది
రాజుగారే.
మరే మేము పెట్టానంటామండి, భోజనం అవన్నీ రాజుగారే పెట్టినట్టు లెక్క.
మర్చిపోతాడు,
పప్పుసారు ఉంది, టమాటా పచ్చడి ఉంది, దొండకాయ ఉంది.
ఆయన ఎందుకనే నీకు ఎంత వస్తుంది చెప్పా నాకు లైక్ డబ్బులు ఎంత వస్తుంది
నువ్వు అవన్నీ కాదు కానీ పళ్ళు, నువ్వు పళ్ళు తెస్తానన్న వాడికి పళ్ళు ఎందుకు తేలా?
మర్చిపోయాడు.
చెప్పమాట
ఎరా
నాలుగు పిల్లలు
ఇక్కడ
ఒంటి గంట అయింది, ఎండ చూడు నలభై మూడు డిగ్రీలు ఉంది. ఏం చేయాలో ఏంటో ఈ ఎండలో. ఇప్పుడు రెండున్నర చీరలోకి వెళ్ళాలి కదరా. వేసుకు అన్నం తిని ఒక గంట అన్నా పడుకోవాలా?
రెండున్నరకి నువ్వు తింటే పడుకోవచ్చు
అమ్మా నిక్కర మొత్తం చిరిగిపోయిందా? ఒక ఉన్న చిరిగిపోతుంది ఇది.
అది ఎట్లా ఉందా బట్టలే ఉంది,
టమాటా పచ్చడి, దొండకాయ కూర, ఇది
బట్టలు ఏమైనా దానం చేయండి.
వీళ్ళు వండి పెట్టలేక
ఇదే మా సామ్రాజ్యం.
గురువు చెప్పుకుని వండుకుంటున్నాను.
రే నువ్వు రేపు పొద్దున్న స్నానం చేసి రావాలి శుభ్రంగా, అర్థమైందా?
ఏ నువ్వు నువ్వు వచ్చింది కానీ దానం చేస్తున్నావా?
మూడు రోజులు మట్టి అడ్రస్ చేస్తున్నావు,
లేదా
వచ్చింది కానీ నుంచి
స్నానం చేయరు శుభ్రంగా.
రెండు మూడు
ఎలా
నిద్ర ఎలా పడుతుందిరా బాబు మీకు?
వేసకాలం రా
నిద్ర వస్తుంది అసలా?
మీ అమ్మ.